అన్న, ఇది తాడేపల్లిగూడెం టు భీమవరం రూట్లోని చూడండి, చేతికొచ్చిన పంట ఎలా నేల కొరిగిందో చూసారా? ఈ తుఫాన్ ఏమో కానీ ఒక రైతు బాధ మామూలుగా ఉండదు. ఎంతో కష్టపడి ఈ వరిసేను వేసిన రైతుకి ఎంత కష్టం వచ్చిందో చూడండి. మొత్తం ఇది నాకు కెమెరా మట్టుకు ఇదే కనిపిస్తుంది, కానీ అటు చూడండి, అటంతా అటు సైడ్ మొత్తం అటు సైడ్ అంతా పడిపోయింది, ఇటు సైడ్ అంతా పడిపోయింది. ఇదంతా వరిసేనే, మొత్తం అంతా అక్కడక్కడ పడిపోయింది. కరెక్ట్గా చేతికి అందొచ్చిన పంట కింద పడిపోయింది. ఈ తుఫాన్ ఏమో కానీ పాపం రైతుకైతే చాలా నష్టం. ఎంతో ఎంతో కష్టపడి, నైటు పగల కష్టపడి పాపం ఈ చేను పండించుకున్న రైతు ఎంత బాధ కలుగుతుందో చూడండి. నాకే ఇలాగ కింద పడిపోయిందని ఎంత బాధ కలుగుతుందండి. చూసారా, మొత్తం చేను మొత్తం కింద పడిపోయింది.